అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కార్తీక స్నానం అంటే ఏంటి? ఎలా చేయాలి? కార్తీక స్నానం చేయటం వల్ల కలిగే ఫలితాలు ఏంటి? ఆ పూర్తి వివరాలు మీకోసం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం, మా ఛానల్కి ఇదే మొదటిసారి వచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సనాతన హిందూ మతం ప్రకారం స్నానానికి గొప్ప స్థానం ఉంది. అందులోనూ సముద్ర స్నానానికి, పుణ్యక్షేత్రాల్లో నదీ స్నానానికి కూడా ప్రత్యేక రోజులు ఉన్నాయి. ఇవాళ మనం ఆశ్వీజ మాస పౌర్ణమి నుండి కార్తీక మాస చివరి వరకు చేసే కార్తీక స్నానం గురించి తెలుసుకుందాం. దసరా పండగ తర్వాత వచ్చే పౌర్ణమి నుంచి మొదలై కార్తీక మాస పౌర్ణమి వరకు ఒక నెల పాటు తీర్థ స్నానం చేయడం వలన ఆధ్యాత్మిక పరంగా చాలా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు రెండు గడియలు అంటే ఒక సుమారు ఒక గంట ముందు చేసే తీర్థ స్నానాన్ని కార్తీక స్నానం అంటారు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం అసాధ్యం అనుకుంటే పుణ్యక్షేత్రాల నుంచి తీసుకువచ్చిన నీటిని ఉపయోగించి స్నానం చేయవచ్చు. అయితే దీనికి ముందు ఒక మంత్రం పఠించాల్సి ఉంటుంది. మహావిష్ణో అనుగ్రహ ప్రాప్త్యర్థం తీర్థస్నానం కరిష్యే. నేను చెప్పే ఈ మంత్రాన్ని జపించి స్నానం చేయాలి. నమః కమలనాభాయ నమస్తే జలాశయినే నమస్తేస్తు హృషికేశ గృహణార్ఘ్యం నమస్తేస్తు అని చెప్పి ముందుగా అర్ఘ్యాన్ని సమర్పించాలి. కార్తికేహాం కరిష్యామి ప్రాతః స్నాన జనార్దన ప్రీత్యర్థం తవ దేవేశ దామోదర మహాశయ ధ్యాత్వాహం త్వాం చ దేవేశ జలేస్మిన్ స్నాతు ముద్యతః తవ ప్రసాదాత్ పాపం మే దామోదర విన్యస్యతు. ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానం చేయాలి. కార్తీక మాసంలో ఈ విధంగా స్నానం చేస్తే సర్వ పాపాలు నశించి శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో సంపదలు పెరుగుతాయి. నిత్యే నైమిత్తికే కృష్ణ కార్తికే పాపనాశ అనే మంత్రం శాస్త్రాల్లో ఉంది. అలాగే ఏదైనా మతపరమైన పనుల నిమిత్తం నిత్యం స్నానం చేస్తే బాహ్య పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల అంతర్గత పాపాలు కూడా నశిస్తాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నుదిటిపై తిలకం పెట్టుకోవాలి. వ్రతినః కార్తికే మాసి స్నాతస్య విధివత్మమ గృహణార్ఘ్యం మాయా దత్తం రాధాయ సహితో హరే. ఈ మంత్రాన్ని చెప్పిన తర్వాత తూర్పు ముఖంగా నిలబడి ఒక గిన్నెలో నీటిని నింపి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో అష్టాక్షరి మంత్రాన్ని పఠించడం ఉత్తమం. అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని పఠించి లక్ష్మీ సమేతుడైన నారాయణుడికి నెయ్యితో అన్నం నైవేద్యంగా సమర్పించి స్వీకరిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. సంతానం లేకపోతే సంతానం కలుగుతుంది. అలాగే కార్తీక స్నానానికి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం వల్ల పుణ్యఫలం ఎక్కువ. కార్తీక మాసంలో విష్ణు సంబంధిత పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయడం విశేషం. ఇప్పుడు మనం కార్తీక స్నానాలకి అంత విశిష్టత ఎందుకు ఉందో ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా చెప్పాలంటే సూర్యుడు ఉదయించక ముందే నక్షత్రాలు ఇంకా అక్కడక్కడ కనిపిస్తూ ఉండగానే కార్తీక మాసంలో నది స్నానం ఆచరించాలని పండితులు చెప్తున్నారు. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేయడానికి ఒక విశేషం ఉంది. సహజంగానే కార్తీక మాసం అంటే చలి ఎక్కువగా ఉండే సమయం అని దాదాపు చాలా మందికి తెలుసు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. సూర్యునికి ఇది నీచ స్థానం. ఉష్ణోగ్రత తక్కువగా ఉండే ఈ మాసం ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఈ మాసంలో జీర్ణశక్తి తగ్గుతుంది, చురుకుతనం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే శరీరంలో నొప్పులు ఎక్కువగా అవుతాయి. ముడుచుకొని పడుకోవడం వల్ల నొప్పులు ఇంకా పెరుగుతాయి. ఇంకా చెప్పాలంటే కార్తీక మాసంలో తొందరగా నిద్ర లేవడం వల్ల సహజంగా వచ్చే రుగ్మతల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ మాసంలో ప్రతిరోజు స్నానం, దైవ పూజ చేయటం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉండటమే కాకుండా మానసికంగా ఉల్లాసంగా కూడా ఉంటారు. నది వరకు నడవాలి, ఇది కూడా వ్యాయామమే. ప్రవహించే నదిలో సహజంగా ఉండే ఔషధాలే కాకుండా పరివాహక ప్రదేశాల్లో ఉండే ఔషధాలు కూడా నీటిలో కలుస్తాయి. నీటిలో స్నానం చేయడం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. నవంబర్ నెల నాటికి వర్షాలు తగ్గిపోతాయి. మలినాలు అడుగుకి చేరి నిర్మలమైన నీరు ప్రవహిస్తుంది. సమృద్ధిగా ఇటు స్వచ్ఛంగా ఉన్న నీటిలో స్నానం చేసేందుకు కార్తీక మాసమే సరైన సమయం అని పెద్దవారు చెప్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నీటి మీద, మానవుల మనస్సు మీద చంద్రుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే కార్తీక మాసానికి కౌముది మాసం అని కూడా పిలుస్తారు. చంద్రకిరణాలతో, ఔషధాలతో రాత్రంతా ఉన్న నీటిలో ఉదయాన్నే స్నానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు దరిచేరవని కూడా చెప్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు బాగా సహాయపడుతుంది అనుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఓం నమో నారాయణ అనో లేకపోతే ఓం నమ శివాయ అనే నామాన్నైనా టైప్ చేయండి. ఆ భగవంతుడి నామాన్ని స్మరించుకుందాం, మరింత పుణ్యాన్ని సంపాదించుకుందాం. ధన్యవాదాలు.